Hello everyone, welcome to my YouTube channel Examydosti. మనం ఇంతకుముందు తెలంగాణ చరిత్ర ఇంకా తెలంగాణ మూమెంట్ వచ్చేసి ప్రీవియస్ బిట్స్ కంప్లీట్ చేసాం. ప్రాచీన తెలంగాణ చరిత్ర కూడా మనకు కంప్లీట్ అయ్యింది. సో ఈరోజు మధ్యయుగ తెలంగాణ చరిత్ర నుంచి ప్రీవియస్ బిట్స్ అయితే సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. ఇందులో భాగంగా ఫస్ట్ చాప్టర్ సామంత రాజ్యాల నుంచి ప్రీవియస్ బిట్స్ని చూద్దాం. తెలుగులో తొలి రామాయణమైన రంగనాథ రామాయణమును ఎవరు రచించారు? గోన బుద్ధారెడ్డి. స్వాద్వద తాత్విక సాంప్రదాయాన్ని ప్రబోధించినది ఎవరు? సోమదేవసూరి. శాద్వదాచల సింహ అనే బిరుదు ఎవరిది? సోమదేవసూరిది. కన్నడంలో విక్రమార్జున విజయం అనే కావ్యాన్ని రచించిన తెలుగు పండితులు ఎవరు? పంపన. సుప్రసిద్ధ కన్నడ కవి పంపను పోషించిన రాజు ఎవరు? రెండో అరకేసరి. వేములవాడలోని భీమేశ్వరాలయాన్ని ఎవరు నిర్మించారు? బద్దెగ. ఈ క్రింది వారిలో ఎవరు జైన పురాణములను వ్రాయలేదు? నన్ను. మొగలిచెర్ల తామ్ర శాసనం ఏ వంశ పాలన గురించి చారిత్రక సమాచారం అందజేస్తుంది? ముదిగొండ చాళుక్యులు. తెలంగాణ రాష్ట్రంలో నవబ్రహ్మ దేవాలయాల కలిగి ఉన్న ప్రాంతమున్న ప్రాంతం ఏది? ఆలంపూర్. పద్దెనిమిదవ శక్తిపీఠానికి నిలయమైన ప్రాంతంగా తెలంగాణలోని ఈ క్రింది ప్రాంతం చెప్పబడుతుంది. ఆలంపూర్. గోన గన్నారెడ్డి నవల రచయిత ఎవరు? అడవి బాపిరాజు. బయ్యారం చెరువు నిర్మించినది ఎవరు? మైలాంబ. సమ్మక్క సారలమ్మ ఎవరితో యుద్ధం చేసి అమరులయ్యారు? ప్రతాపరుద్రుడు. పంప మహాకవి రచనలకు సంబంధించి ఈ క్రింది అంశాలను పరిశీలించండి. వీటిలో సరైన జవాబును ఎంచుకోమని అడిగారు. సరైన జవాబు విక్రమార్జున విజయం ఏ, ఆది పురాణం సి, ఇవి రెండు మాత్రమే. తెలుగులో తొలి రామాయణమైన రంగనాథ రామాయణమును ఎవరు రచించారు? గోన బుద్ధారెడ్డి. జైనవాదం తెలంగాణలో అత్యున్నత వైభవాన్ని అనుభవించినది ఎవరి కాలంలో? వేములవాడ చాళుక్యులు. కవి జనాశ్రయం గ్రంథ రచయిత ఎవరు? మల్లయ్య రేచన. తొమ్మిదో శతాబ్దంలో తెలంగాణ మాండలిక భాషలో వరంగల్లో వెలువడిన శాసనం ఏమిటి? కొరవి శాసనం. బెల్మోగ గ్రామాన్ని విద్యాదానంగా మొదటి అరకేసరి ఎవరిచ్చారు? ముగ్ధ శివాచార్యుడు. బస్తీ అనే పదం గురించి ఈ క్రింది వాటిలో ఏది సరైనది?
వీటిలో సరైన జవాబు ఎంచుకోమని అడిగారు. జైన వసతి పదం బసతిగా మారి బస్తీ అయ్యింది. వేములవాడ దేని రాజధాని? వేములవాడ చాళుక్యులు. క్రింది పేర్కొనబడిన వేములవాడ చాళుక్య రాజుల్లో ఎవరు నలభై రెండు యుద్ధాల్లో హీరోగా వర్ణించబడ్డాడు? బద్దెగ.